నమస్తే, welcome to A V news. Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం మండలం పి గన్నవరంలో ఎమ్మెల్యే కొండేటి విప్పర్తి వేణుగోపాల్ సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి జరగటంపై ఖండిస్తూ వైసీపీ నాయకులు నిరసన తెలియజేశారు.
సార్, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల్లో భాగంగా మరి ప్రజల ముందుకి వెళ్ళే ప్రయత్నంలో బస్సు యాత్ర చేస్తుంటే మరి ప్రతిపక్ష పార్టీలు ఓర్వలేక ఈ జన సమీకరణ చూసి, ఈ జన సందేహాన్ని చూసి మరి ప్రతిపక్షాలు ఏ అయితే ఉన్నాయో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కుట్ర పన్ని ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేయడం జరిగింది. మరి దీన్ని ప్రజా ప్రభుత్వంగా భావించి రాజకీయాలు ఎప్పుడు కూడా రాజకీయాన్ని చూడాలి తప్ప వ్యక్తిగతంగా మరి వ్యక్తిగతంగా మనుషుల జోలికెళ్ళి ప్రాణాపాయ స్థితిలో మర్డర్ చేయాలనే ఆలోచనతో మరి ఇటువంటి కుట్రల పన్ని ఇటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరి ఎట్టి భాషలో కూడా ప్రజా క్షేత్రంలో తిరిగే హక్కు ఆయనకి లేదని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ కారణంగా మా రెండు నిమిషాలు మేము నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమం మన పీగా పీగన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇప్పర్తి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. దానికి ముఖ్యంగా మన క్యాండిడేట్ ఇప్పర్తి వేణుగోపాలరావు గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఆ దుశ్చర్య చాలా గర్హనీయమైనటువంటిది. ఎవరు కూడా మానవ మాత్రులు ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయనటువంటి ఇష్యూ అది. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో ఓటమిని జీర్ణించుకోలేక ముందుగానే ఒక పథకం ప్రకారం ఇటువంటి చర్యలకు దిగడం అనేది చాలా జుగుప్సాకరమైనటువంటి చర్య. ఇది ప్రతి పౌరుడు కూడా దీన్ని ఖండించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనేసి నేను తెలియపరుస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, విప్పర్తి వేణుగోపాలరావు గారి నాయకత్వం, విప్పర్తి వేణుగోపాలరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, విప్పర్తి వేణుగోపాలరావు గారి నాయకత్వం.